Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Good morning everybody. ఈరోజు మందమర్రి జీవీటీసీ నందు పిట్ సేఫ్టీ కమిటీ మెంబర్స్కి జరగబోతున్నటువంటి శిక్షణా తరగతులకు విచ్చేసినటువంటి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీ అందరినీ కలవడానికి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఏరియా జనరల్ మేనేజర్ గారు, మందమర్రి యొక్క అభ్యున్నతికి, మందమర్రి యొక్క పురోగతికి, మందమర్రి రక్షణను పెంచడానికి అహర్నిశలు పనిచేస్తున్నటువంటి మన ప్రియతమ జనరల్ మేనేజర్ శ్రీ మనోహర్ సార్ గారికి మనందరి తరఫున హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. PPA region general manager safety Shri Ravikumar గారికి SO2 GM, అలాగే మందమర్రి జీవీటీసీ ఏజెంట్ గారు, మందమర్రి ఎస్డిటిసి ఏజెంట్ గారు అయినటువంటి శ్రీ రాజేశ్వర రెడ్డి గారికి, ఏఎస్ఓ శ్రీ మాటూరి రవీందర్ గారికి, సలేంద్ర సత్యనారాయణ గారికి, అధికారుల సంఘం సెక్రటరీ పైడేశ్వర్ గారికి స్వాగతం, సుస్వాగతం. మనం ఈనాటి నుండి వారం రోజుల పాటు శిక్షణా తరగతులను నిర్వహించుకోబోతున్నాం.
సో ఇది మంచి కార్యక్రమము మన జీవీటీసీ వాళ్ళు చేపట్టిండ్రు మన జనరల్ మేనేజర్ గారి ఆధ్వర్యంలో. మీ అందరికీ తెలుసు, మనము స్కూల్ కానీ కాలేజ్ కానీ చదువుకునేటప్పుడు పైసలు ఇచ్చి చదువుకుంటాం. కానీ ఇది మీకు పైసలు ఇచ్చి చదువు చెప్తున్నారు, ఇది గమనించాలి. దీన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవాలి. మీ అందరికీ తెలుసు, ఈ మధ్య మన సింగరేణిలో యాక్సిడెంట్స్ అప్పుడప్పుడు జరుగుతూ ఉన్నాయి. సో మీరందరూ ప్రముఖ పాత్ర పోషించాలి ఈ యాక్సిడెంట్స్ రెడ్యూస్ చేసే దాంట్లో. ఎందుకంటే మన సింగరేణి ఎయిమ్ ఏదైతే ఉందో జీరో హార్మ్, అది అచీవ్ చేయాలంటే మీలాంటి వారి పాత్ర చాలా ఉంటుంది. ఆ పాత్ర మీరు పర్ఫెక్ట్గా పోషించాలి. ఎందుకంటే దాదాపు 1 వీక్ మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో దీన్ని ప్రాపర్గా మీరు ఫీల్డ్లోకి పోయినప్పుడు దీన్ని రీప్రొడ్యూస్ చేసి దీన్ని రిజల్ట్స్ తీసుకురావాలని కోరుకుంటూ, మరొకసారి మన సింగరేణి ఎయిమ్ ఏదైతే జీరో హార్మ్ ఉందో దాంట్లో మీరు పాత్ర కావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు ఎప్పటి సుందో అడుగుతా ఉన్నారు, తొందరగా పేర్లు పంపించండి, రక్షణ కమిటీ క్లాసెస్ ఉన్నాయి, దానికి సంబంధించి చెయ్యాలని చెప్పేసి మన మేనేజర్ గారు చెప్పారు, జిఎం గారు కూడా చెప్పారు తొందరగా. ఎందుకంటే పిట్ safety committee అంటే గని రక్షణ సంబంధించిన కమిటీ మెంబర్స్. మరి ఇవాళ ఒక మైన్లో దాదాపు 800 నుంచి 1000 మంది ఉంటారు. ఇంతమందిలో మిమ్మల్ని సెలెక్ట్ చేసి పెట్టడానికి కారణం ఏంటంటే, మన ఉద్యోగం చేస్తున్న సమయంలో ప్రకృతికి విరుద్ధంగా మన అండర్గ్రౌండ్లో పనిచేస్తూ ఉంటాం. ఆ పనిచేసే సందర్భంలో అనేక ప్రమాదాలకు గురయ్యే పరిస్థితి ఉంటుంది. మీరు ఫిట్ కమిటీ, ఫిట్ safety committee మెంబర్స్గా మీ బాధ్యతలు ఎలా ఉండాలి, మీ పాత్ర ఏంది ఫిట్గా మైన్స్లో అని చెప్పే విషయాలపై 6 రోజులు ఇక్కడ శిక్షణ తరగతులు మీకు జరుగుతాయి. దీన్ని చక్కగా నేర్చుకోవాలా. సరే, చాలామంది గతంలో వచ్చిన వాళ్ళు ఉండవచ్చు, కానీ మళ్ళీ చేసుకుంటే కొత్త టెక్నాలజీ, కొత్త విధానాలు వచ్చాయి, అప్పటికిప్పటి మార్పులు కూడా జరిగినాయి. కాబట్టి వాటిని అన్నిటి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు లెక్చర్స్. కాబట్టి దాన్ని మీరు అందరూ ఉపయోగించుకొని రేపు భవిష్యత్తులో సింగరేణి సంస్థకు, సింగరేణి కార్మికులకు కూడా ఎలాంటి ప్రమాదం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యతలు కూడా మీ అందు ఉంటాయి. ఇవాళ ఒక సర్దార్ ఓర్మేన్ ఉన్నాడు, ఆడ మనకు రక్షణ ఉంటాడు. కానీ డిస్టిక్లో 10 పని స్థలాల్లో ఎప్పటికీ అందుబాటులో ఉండడు కదా. కాబట్టి మనమే రక్షణ విషయంలో మనం సేఫ్టీగా మన కార్మికులందరూ కూడా ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత ఉన్నది, దాన్ని నివారించే బాధ్యత కూడా మనందరిపై ఉన్నది. కాబట్టి మీరు చక్కగా ఉపయోగించుకొని ఇటు ఏఐటీసీ గుర్తింపు సంఘంగా మీరు మెంబర్స్, రేపు పొద్దున అభాషపాలు కాకుండా మీరందరూ కూడా మీ కర్తవ్యాన్ని నిర్వర్తించాలని చెప్పేసి ఈ సింగరేణి సంస్థ మనది. ఎందుకంటే మందమర్రి ఏరియా సంబంధించి ఇప్పటికే మైన్స్ మూతపడతా ఉన్నాయి, మరి బొగ్గు ఉత్పత్తి తక్కువ ఉన్నది. మన జిఎం గారు కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు ఇక్కడ, ఎందుకంటే ప్రొడక్షన్ వస్తలేదు, ఎట్లా చేయాలని చెప్పేసి రోజు పోతరుగుతూ ఉంటారు. సరే, రక్షణే కాదు, బొగ్గు ఉత్పత్తిలో కూడా మనవంతు పాత్ర గుర్తింపు సంఘంగా ఉన్నది. కాబట్టి దానికి మంచి సలహాలు సూచనలు ఇచ్చి మీ మైండ్లో ఉన్నటువంటి మీ మీటింగ్స్లలో దాన్ని ఆలోచన చేసి ఎలాంటి యాక్సిడెంట్ జరగకుండా జీరో అంటే ఒక మైండ్లో యాక్సిడెంట్ జీరో ఉండేటట్టుగా మనం చేయగలగాలి. ఇలా దాదాపు 100కి 90% ఇలా మానవ తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి, మనం ఒప్పుకోక తప్పదు. ఎందుకంటే ఒక 10% ప్రకృతి విధానంలో అనుకోకుండా ఫాల్స్ కావడము, లేకపోతే సైడ్ ఫాల్స్ కావడము, లేకుంటే ఏదన్నా రూప్ దిగిపడము, ఇవన్నీ జనరల్ యాక్సిడెంట్స్. కానీ మిగతా యాక్సిడెంట్స్ కూడా ఎక్కడో ఒకడ చిన్న మిస్టేక్ జరుగుతున్నాయి, ఆ ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దాన్ని నివారించడంలో మనవంతు పాత్ర పోషిస్తూ ఇటు సింగరేణి సంస్థను కాపాడుకుంటూ అటు కార్మికులను కూడా కాపాడుకుంటూ ఈ మందమర్రి ఏరియాకు మంచి పేరు తేవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరి మరొకసారి నమస్కారం.
800 మందిలో సెలెక్ట్ చేశాడంటే మీ క్యారెక్టర్సు, మీ పనితనము, మీ మాట్లాడే తత్వము ఇవన్నీ చూసి సెలెక్ట్ చేస్తారు. ఏంటంటే ఏఐటీసీ బాధ్యతగా ఎలా ఉండాలి ఏంటి అని మీరు pit safety committee members safety పరంగా, ఇన్స్పెక్షన్ చేసి అందరికీ సూచనలు సలహాలు ఇచ్చినట్టయితే మీ బాధ్యత పెరుగుతుంది. ఒకటి ఏంటంటే మంత్లీ ఒకసారి safety committee మీటింగ్ జరుగుతుంది. తర్వాత ఫాలో అప్ కమిటీ 15 రోజుల తర్వాత మళ్ళీ ఇన్స్పెక్షన్ చేసి ఏమేమి పాయింట్లు అయినాయి, ఏమేమి కాలేదని చెప్పి చూస్తారు. ఈ 2 రోజులే కాకుండా మీరు ప్రతిరోజు నిత్యం మీరు డ్యూటీలో అబ్జర్వ్ చేసిన ఏదైతే అబ్జర్వేషన్స్ ఉంటాయో ఆ safety committee రోజే కాకుండా మీ సేఫ్టీ ఆఫీసర్ గారికి, మేనేజర్ గారికి ఇమ్మీడియట్ డేంజర్ కనుక ఉన్నట్టయితే మీరు ఇమ్మీడియట్గా వాళ్ళిద్దరి దగ్గర తీసుకుపోతే ఇమ్మీడియట్గా రెక్టిఫై చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో కాబట్టి ఆ 2 రోజులే కాకుండా మీరు ప్రతిరోజు కూడా మీ డ్యూటీ చేస్తూ మీరు అబ్జర్వ్ చేసి మీరు మేనేజర్ గారికి, సేఫ్టీ ఆఫీసర్ గారికి చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ మీటింగ్లో ఏంటంటే ఆ రోజు పాయింట్సే కాకుండా మనం లాస్ట్ కమిటీలో ఏమేమి చేశాము, ఏమేమి చేయలేదు, చేయకపోవడం కనుక కారణాలు ఏంటి, అది చేయాలంటే మనకి ఏమి కావాలి ఇన్ డీటెయిల్గా చర్చించి అది రెక్టిఫై చేసినట్టయితే బాగుంటుంది. సో మనము ఈవెన్ సాలీనా safety committee పెట్టినా కూడా కొన్ని కొన్ని రెక్టిఫై కానీ కూడా ఉంటాయి. అసలు ఏంటి అని డీటెయిల్గా రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో కాబట్టి ఈ 6 డేస్ క్లాసులలో మీ డ్యూటీసు, విధులు మిగతా కూడా అదర్స్ కూడా టెక్నికల్ సంబంధించింది కూడా చెప్తారు. అవన్నీ డీటెయిల్గా అర్థం చేసుకొని సో మీ డ్యూటీని నిర్విఘ్నంగా నిర్వర్తించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Pit safety committee అనేది సేఫ్టీ ప్రమోషన్లో కానీ, తర్వాత యాక్సిడెంట్ అనాలిసిస్ వాటిని చేయడంలో కానీ ప్రముఖ పాత్ర పోషిస్తుంది మైన్స్లో. మైన్లో మీరు ఇప్పటి వరకు మీరు pit safety committee members select అయిందంటే మీకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది, ఉండబట్టే మీరు సెలెక్ట్ చేయడం జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు మైన్ మీరు ఇప్పటివరకు మీ మీ కేటగిరీస్లో ఆ దాంట్లో మీకు ఉన్నటువంటి పద్ధతులు కానీ వాటి మాత్రమే తెలుస్తుంటాయి. అది కాకుండా మైన్ సంబంధించినటువంటి ఇతర యాక్సిడెంట్ అనేది ఎట్లా జరుగుతుంది, మైన్ అన్సేఫ్ యాక్ట్స్ వల్ల కానీ, అన్సేఫ్ కండిషన్స్ వల్ల కానీ, అన్సేఫ్ ప్రాక్టీసెస్ ఏమున్నాయి అవి, లేదా నెగ్లిజెన్స్ యాటిట్యూడ్ వల్ల, అంటే నిర్లక్ష్యంగా ఉండడం వల్ల కూడా యాక్సిడెంట్స్ అనేవి జరుగుతాయి. సో వాటన్నింటినీ కూడా మీరు కూలంకషంగా చర్చించి ఏమేమి మన మైన్లలో ఏమేమి డేంజర్స్ ఉన్నాయి, వాటిని ఎట్లా నివారించవచ్చు అనే దాని గురించి మనకు పిట్ safety committee ఉంది. సో దాంట్లో తీసుకున్న చర్యల వల్ల మైన్ యొక్క సేఫ్టీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ప్రొడక్షన్ అండ్ సేఫ్టీ అనేది ఆల్మోస్ట్ ప్రొడక్షన్తో పాటు సేఫ్టీని కూడా మనం ఫాలో కావాల్సింది కంపల్సరీగా. అదేవిధంగా మనకు కంపెనీ పరంగా చూసినట్లయితే యాక్సిడెంట్స్ అనేది మీ ప్రతి పిట్ సేఫ్టీ కమిటీ మెంబర్గా మీకు ప్రతి ఒక్క మైన్ కంపెనీ మొత్తంగా మరి ఏరియా మొత్తంగా మనకు సేఫ్టీ యాక్సిడెంట్ అనాలిసిస్ అనేది తెలిసి ఉండాలి. ఇప్పటివరకు కంపెనీ మొత్తంగా చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ 3 ఫ్యాటల్ ప్రమాదాలు అయినాయి, 28 సీరియస్ యాక్సిడెంట్స్ అయినాయి, అదేవిధంగా 30 రిపోర్టబుల్ యాక్సిడెంట్స్ అయినాయి. సో ఆల్మోస్ట్ లాస్ట్ 2014 నుంచి మనము 22 వరకు చూసుకున్నట్లయితే ఈ జూన్ నెలలో పర్టికులర్గా ప్రతి సంవత్సరం ఒక ఫ్యాటల్ ప్రమాదం అయింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం లాస్ట్ ఇయర్ కూడా 2023లో ఫ్యాటల్ ఫ్రీ అంటే యాక్సిడెంట్ జరగకుండా మనము అన్ని రక్షణ చర్యలు తీసుకోవడం జరిగింది. సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఈ జూన్ నెలను ఫ్యాటల్ ఫ్రీ ప్రమాదం రహిత సంవత్సరంగా చేసుకోవడానికి మనము సేఫ్టీ అవేర్నెస్ డ్రైవ్ అనేది, స్పెషల్ డ్రైవ్ అనేది ఈ జూన్ నెలలో చేయడం జరిగింది. పిట్ సేఫ్టీ కమ్యూనిటీ మెంబర్స్గా మీ మీ మైండ్లలో మీరు ఏదైతే ఓరియంటేషన్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మైండ్లోకి వెళ్తారో మీరు ఎటువంటి ప్రమాదం జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని ఇన్వాల్వ్ అయ్యి సేఫ్టీని పెంపొందిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వేదికపై ఉన్నటువంటి ఆల్ the dignitaries పేరు పేరున, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి పిట్ సేఫ్టీ కమిటీ మెంబర్స్ అందరికీ very good morning all of you. చాలా సంతోషంగా ఉంది మీ అందరినీ ఒకే చోట కలిసినందుకు. దాదాపు 40 మంది, అంతేనా? 40 మంది pit safety committee members, all the mines and departments. మనం పిట్ సేఫ్టీ కమిటీ మెంబర్స్కి ఓరియంటేషన్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ నిర్వహించుకోవడం నిజంగా చాలా సంతోషం. అయితే ఇది 40 మందిలో నాకు తెలిసి గతంలో కూడా ఓరియంటేషన్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ శిక్షణ పొంది ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒకసారి చేతుల్లో ఇవ్వండి. అంతేనా? నలుగురేనా గతంలో? ఓకే ఓకే. సో ఒక నలుగురు గతంలో, ఇది రెండోసారి కావచ్చు, మూడోసారి కావచ్చు. ముందుగా మీ అందరికీ పిట్ సేఫ్టీ కమిటీ మెంబర్స్గా నియమితులైనందుకు నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Congratulation. Pit safety committee members అంటే ఇది ఒక బాధ్యత. మా విటిసి మేనేజర్ గారు తెలియజేసినట్టు ఇది ఎంప్లాయీ ప్లస్ అంటే మామూలు ఎంప్లాయీ కంటే కూడా మీకు ఒక ఇంత బాధ్యత ఎక్కువ ఉన్నది అని ఆయన ఉద్దేశం. నిజంగా కూడా అంతే. పిట్ సేఫ్టీ కమిటీ మెంబర్స్ కూడా ఒక గనికి డిపార్ట్మెంట్కి మేనమామ లాంటి వారు.
ఈ మాట ఎందుకంటున్నానంటే, మీరు ఆ గనిలో డిపార్ట్మెంట్లో నాకు తెలిసి చాలా సంవత్సరాలు పనిచేస్తూ ఉంటారు. జనరల్గా మీకు ట్రాన్స్ఫర్స్ ఉండవు. ఒక మైన్లు ఉన్నారంటే ఒక 10, 15, 20 ఏళ్ళు మనం పనిచేస్తూ ఉంటాం. ఇప్పుడు అధికారులు వస్తూ ఉంటారు, 2-3 ఏళ్ళకు మారుతూ ఉంటారు, ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటారు. మీరు మాత్రం అక్కడే ఉంటారు. కాబట్టి మీకు ఆ గని డిపార్ట్మెంట్కి సంబంధించి మంచి ఏమిటి, చెడేమిటి, సమస్య ఎక్కడ ఉన్నది, ఇబ్బంది ఎక్కడ ఉన్నది, ఎక్కడ ప్రమాదం జరిగే అవకాశం ఉంది, ఎట్లా ప్రమాదం జరిగే అవకాశం ఉంది, ఇవన్నిటి మీద మీకు పూర్తి స్థాయి అవగాహన ఉంది అని చెప్పేసి మేము భావిస్తూ, మరి యూనియన్ వారి యొక్క సూచన మేరకు మీకు పిట్ safety_committee మెంబర్స్గా అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మీకు ఈ ఉన్నటువంటి ఈ బాధ్యతను మరింత మీకు అవగాహన కల్పించేటందుకు, మీ బాధ్యతను మీరు నిర్వర్తించే క్రమంలో మీకు దాని మీద పూర్తి స్థాయిలో పట్టు దొరికేటందుకు ఈ యొక్క అవగాహన కార్యక్రమము, ట్రైనింగ్ కార్యక్రమం. ఇది హెచ్ఆర్డి డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో human resource development. Human resource development అంటే మానవ సంపదను మనం ఏ రకంగా పెంచుకోవాలి, ఏ రకంగా అభివృద్ధి చేసుకోవాలి అనేటటువంటిది దాని తెలుగులో అర్థం. సో ఆ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో అంటే మీకు ఉన్నటువంటి ఆ నాలెడ్జ్ని ఇక్కడ క్లాస్ రూమ్ నాలెడ్జ్ని ఎక్కడైతే ఇక్కడ టీచర్స్గా, ట్రైనర్స్గా వ్యవహరిస్తున్న వారు మీకు ఇంకా కొన్ని విషయాలు మీకు తెలియజేసి ఒక safety_committee మెంబర్గా మనం ఏ రకంగా మన డ్యూటీని నిర్వర్తించాలి అనే దాని మీద అట్లా ఒక పరిపూర్ణమైనటువంటి ట్రైనింగ్ పొందిన safety_committee మెంబర్గా మిమ్మల్ని తయారు చేస్తారు. అంటే ఈ వారం రోజులు మీరు ఇక్కడ ఈ ట్రైనింగ్ పొందిన తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే, అంటే మనకి ఇప్పుడు మీ ముందు మాట్లాడిన వక్తలు చెప్పినట్టు ఒక్కొక్క మైన్లో కొన్ని వందల మంది ఉద్యోగులు ఉంటారు. ఈ వందల మంది ఉద్యోగులకు కూడా మీకున్నంత అవగాహన మనం కల్పించగలిగిన నాడు, safety_committee మెంబర్స్కు ఉన్నంత అవగాహన కల్పించగలిగిన నాడు మనం అసలు ఎలాంటి ప్రమాదాలను మనం చవిచూసేటువంటి అవకాశం ఉండదు. అది జరగాలి అంటే ఆ వందల మందితో మీరు బావిలో మైన్లో ఉన్నటువంటి safety_committee మెంబర్స్ ఎంతమంది, ఐదుగురా ఆరుగురా, ఈచ్ మంది ఐదుగురు, ఐదుగురు ఎవరైతే ఉన్నారో మీరే వాళ్ళకి ప్రతినిధులు. అంటే మీరు మాట్లాడుతూ ఉండాలి, ఇంటరాక్షన్ చేస్తూ ఉండాలి, చెప్తూ ఉండాలి, వాళ్ళకి అవగాహన కల్పిస్తూ ఉండాలి. మానవ తప్పిదం జరగకుండా ఉండాలంటే పూర్తి స్థాయి క్రమశిక్షణ, పూర్తి స్థాయి ఆరోగ్యం, పూర్తి స్థాయి మానసికంగా మరియు శారీరకంగా పూర్తి స్థాయి ఫిట్నెస్ ఉండాలి. ఇవి మనం ఉద్యోగులుగా మనం చేయాల్సినటువంటి బాధ్యత. అంటే సంస్థ మన నుంచి పూర్తి స్థాయి పనిని ఆశిస్తుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తిగా మీరు సద్వినియోగం చేసుకొని మీరు మరింత బాధ్యతతో, మరింత ఉత్సాహంతో పనిచేస్తూ మన యొక్క సేఫ్టీ స్టేటస్ని మనం పెంపొందించాలని, తద్వారా మనకు అది ఉత్పత్తిని పెంపొందించడానికి అది దోహదపడుతుందని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. జై సింగరేణి, జై జై సింగరేణి.
మీరు చేస్తున్నటువంటి పనిలో మీ మదిలో ఈ రక్షణ నిలిచిపోవాలని, ఆ రక్షణను అభివృద్ధి చేయడానికి మీరంతా పాటుపడతారని హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తూ ఈనాటి కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. ధన్యవాదాలు. Thank you.